హాయ్ అండి జోయకృష్ణ మిషనరీ ఈరోజు మనకు వీడియోలో కనిపిస్తున్నటువంటి మినీ రైస్ మిల్ వచ్చి సిక్స్ అండ్ ఫార్టీ డిఎస్వి సింగిల్ రైస్ మిల్ హెచ్ మోటార్ కలిగి ఉంటుంది సింగిల్ పీస్ పరంగా రన్నింగ్ అనేది జరుగుతుంది ఇది గంటకు నూట ఇరవై నుంచి రెండు వందల కేజీల వరకు ధాన్యం ఆడించుకోవచ్చు ఇక్కడ ధాన్యంతో పాటు చిరు ధాన్యాలు కూడా ఆడించుకోవచ్చు ఫ్రెండ్స్ అయితే ధాన్యంలో బెడ్డలు రాళ్ళు ఏమైనా ఉన్నట్లయితే మనకు సపరేట్ అనేది మనకు చేయడం అనేది జరుగుతుంది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది కదా ప్యాడ్ క్లీనర్ ఈ ప్యాడ్ క్లీనర్లో మనకు చెత్త శధారం అనేది మనకి ఇలా వెళ్ళిపోతుంది ధాన్యం అనేది ఫిల్టర్ చేసి మనకి ఒక బౌల్ అనేది పంపించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్ అక్కడి నుంచి మనకు ఈ రైస్ మిల్ వర్క్షాప్ నుంచి రైస్ అనేది మనకు ఈ విధంగా మనకు అవుట్పుట్ రావడం జరుగుతుంది మంచి రైస్ అనేది రావడం జరుగుతుంది నూకలు అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్ చిరు నూకలు ఏమైనా ఉన్నట్లయితే మనకి ఈ విధంగా బయటకు రావడం అనేది జరుగుతుంది మనకు తౌడు అవుట్పుట్ అనేది ఈ విధంగా బయటకు రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్ ఇది మోటార్ స్టాండ్ ఫ్రెండ్స్ అయితే మీరు సొంత ధాన్యాన్ని ఆడించుకోవాలనుకుంటున్నారా లేదంటే చిరు వ్యాపారం చేసుకోవాలని అనుకుంటున్నారా లేదా బిజినెస్ చేసుకోవాలను అనుకుంటున్నారా అయితే మా యొక్క అటు సంప్రదించండి జోయ్ కిషన్ మెషినరీ ఫోన్ నెంబర్ వచ్చి సిక్స్ త్రీ జీరో త్రీ సిక్స్ ఫైవ్ ఫోర్ ఫైవ్ వన్ సిక్స్ని సంప్రదించండి ఫ్రెండ్స్ ఇలాంటి రైస్ మిల్లుల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి ధన్యవాదాలు